అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, ఏకాదశి రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం రాత్రి మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం సాయంకాలం ఐదు గంటల ఒక్క నిమిషం నుంచి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.